Hello all, welcome back to kjc kitchen. Today recipe gulab jamun. దీనికోసం నేను ఒక 2 ప్యాకెట్స్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ తీసుకొని దీంట్లో కొంచెం కొంచెంగా మనం వాటర్ అండ్ మిల్క్ యాడ్ చేసుకుంటూ మంచిగా చపాతీ పిండిలాగా స్మూత్గా కలుపుకోవాలండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పే క్వాంటిటీ అలానే ఫాలో అవ్వండి, మనకి పర్ఫెక్ట్ గులాబ్ జామ్ వస్తుంది, అస్సలు పగలదు. మనకి షాప్లో పగలకుండా వస్తుంది, మనకి ఇలా ఎందుకు రావట్లేదు అనేసి అనుకుంటాం మనం. కానీ గులాబ్ జామ్ ప్యాకెట్స్ తోటే ఏవి కలపకుండా మనకి పర్ఫెక్ట్గా గులాబ్ జాములు వస్తాయి. అన్నీ నేను ఇలా బాల్స్లా చేసుకున్నాను. మనం బాల్స్ని చేసుకున్నప్పుడు కొంచెం మిడిల్లో ప్రెస్ చేసుకుంటూ బాల్స్ చేసుకుంటే అవి మనం ఫ్రై చేసేటప్పుడు కూడా పగలవన్నమాట. తర్వాత నేను ఇలాగా గులాబ్ జామ్ ఫ్రై కోసం ఇలా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బాల్స్లా చేసుకున్నాం కదా, అవన్నీ వేసుకొని మంచిగా మనం ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తర్వాత 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అవుతూ ఉండగా ఫస్ట్ బబుల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదా, ఈ లోపట ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి బబుల్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. ఇలా లోపట ఉడుకుతూ ఉన్నప్పుడు బబుల్స్ తగ్గిపోయినప్పుడు మనం అర్థం చేసుకోవాలి లోపట వరకు మంచిగా కుక్ అయింది అనేసి. ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం తీసేసుకోవాలి, లేదు అంటే లోపట పచ్చి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇది టైం పడుతుంది, మనం ఫ్రై చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఈ 2 ప్యాకెట్స్ కోసం ఒక 1 kg sugar తీసుకున్నాను. మీకు బౌల్స్ లాగా క్వాంటిటీ కావాలి చెప్పాలి అంటే ఒక 5 బౌల్స్ షుగర్ వేసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక 3 బౌల్స్ వాటర్ మాత్రమే వేసుకున్నాను. మనం వాటర్ కూడా ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేసే పాకం అనేది చాలా పలచగా అయిపోతుంది, మనకి టేస్ట్ అనేది పోతుందన్నమాట. ఇలాగ షుగరు మనం 1 kg పర్ఫెక్ట్గా సరిపోయింది. దీంట్లో వాటరు ఒక 3 కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది షుగర్ మనం మరీ పాకంలా పట్టాల్సిన అవసరం లేదు, ఇది కరిగితే సరిపోతుంది. మిడిల్లో కొంచెం ఇలా కలుపుకుంటూ మనం కరిగించుకుంటే సరిపోతుంది. దీంట్లో అయినా ఇలాచీ పౌడర్ వేయచ్చు, లేదు అంటే మనం ఫైనల్గా లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. మీకు కావాలి అంటే ఇప్పుడే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. తర్వాత నేను ఈ గులాబ్ జాము గార్నిష్ కోసం నేను ఇలాగా డ్రై ఫ్రూట్స్ తీసుకొని మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. మీరు ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఎందుకంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత నేను ఇలా ఫ్రై అయిన గులాబ్ జాముల్లో మనం ఈ పాకం ఉంది కదా, పాకంని ఇలా డైరెక్ట్ వేయకుండా ఇలా వడక వేసుకొని వేసుకుంటే ఏంటంటే దీంట్లో ఏ డస్ట్ రాకుండా మంచిగా వస్తుందన్నమాట. ఇలా అన్నిటికీ ఇలా కొంచెం ఫ్రీగా ఉన్న బౌల్లో వేసుకుంటే ఏంటంటే దగ్గర దగ్గర అవ్వకుండా మంచిగా ప్రతి దానికి మన ఈ పాకం అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. తర్వాత నేను దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలాచీ ఒక 5 కొంచెం షుగర్ వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము. అంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడా, అస్సలు పగలదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. ఓన్లీ 1 kg sugar పడుతుంది ఒక 2 ప్యాకెట్స్కి. మీరు కూడా ట్రై చేస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎవరైతే నన్ను సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి thank you so much అండి.